సో ఇప్పుడే telangana సర్కార్ శుభవార్త అయితే చెప్పిందనమాట. దానికి సంబంధించి మనం చూద్దాం. గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం చర్యలను అయితే చేపట్టబడుతోంది. గల్ఫ్ వర్కర్లకు ఐదు లక్షల పరిహారం ప్రకటిస్తూ ప్రభుత్వం గైడ్లైన్స్ అయితే విడుదల చేసింది. గల్ఫ్కి వెళ్ళి చనిపోయిన కార్మికుడి ఐదు కాడికి ఐదు లక్షలు పరిహారం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. అర్హుల ఎంపిక కోసం విధి విధానాలను కూడా ప్రభుత్వం ఖరారు చేసింది. గల్ఫ్ బాధిత కుటుంబాలు కలెక్టర్లకు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం గైడ్లైన్స్లో ప్రకటించింది. కార్మికుడి చనిపోయిన ఆరు నెలల్లోపు దరఖాస్తు చేసుకుంటే వెసులుబాటు అయితే కల్పించిందనమాట. Bahrain, Kuwait, Iraq, Oman, Qatar, Saudi Arabia, యుఏఈలు దేశాల్లో పనిచేస్తున్న telangana కార్మికులకు ఇదైతే వర్తించనుందనమాట. ఇక అర్హతలు ఏంటంటే మరణించిన గల్ఫ్ ఉద్యోగి జీవిత భాగస్వామి, పిల్లలు లేదా తల్లిదండ్రులు ప్రాధాన్యత క్రమంలో ఈ ప్రయోజనం కోసం కుటుంబ సభ్యులుగా పరిగణిస్తారు. అయితే తెలంగాణ కారణంతో లేకుండా అంటే కారణంతో సంబంధం లేకుండా మనకి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు లేదా తర్వాత ఏడు గల్ఫ్ దేశాల్లో Bahrain, Kuwait, Iran, Iraq, Oman, Qatar, Saudi Arabia లేదా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఏదో ఒక దాంట్లో మరణం సంభవించి అయితే ఉండాలన్నమాట. ఇక రెండు కావాల్సిన పత్రాలు: మరణించిన గల్ఫ్ ఉద్యోగి మరణ ధృవీకరణ పత్రము, మరణించిన గల్ఫ్ ఉద్యోగి పాస్పోర్ట్ రద్దు చేయబడింది చేయబడింది. అదేవిధంగా మరణించిన సమయంలో ఏడు గల్ఫ్ దేశాల్లో ఒక దానిలో ఉద్యోగి సంబంధించిన రుజువు, వర్క్ వీసా, ఉపాధి ఒప్పందము, అర్హత గల దరఖాస్తులో చెల్లుబాటు అయ్యే బ్యాంకు ఖాతా వివరాలు కూడా ఉండాలన్నమాట. ఇక ప్రక్రియ మనకి దరఖాస్తు ప్రక్రియ చూసుకుంటే మరణించిన గల్ఫ్ కార్మికుని కుటుంబ సభ్యుడు సంబంధిత జిల్లా కలెక్టర్కి అవసరమైన పత్రాలతో పాటు దరఖాస్తు సమర్పించాలి. సమర్పించిన డాక్యుమెంటేషన్ ఆధారంగా దరఖాస్తును పరిశీలించడానికి, అర్హతను ధృవీకరించడానికి జిల్లా కలెక్టర్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇక నాలుగు ఆమోద ప్రక్రియ. ఎలా ఆమోదిస్తారంటే ధృవీకరించిన తర్వాత జిల్లా కలెక్టర్ అర్హత గల కుటుంబానికి చెల్లింపు కోసం ప్రొసీడింగ్స్ రూపంలో ఎక్స్గ్రేషియా అధికారిక మంజూరు జారీ చేస్తారు. మంజూరైన మొత్తము ఐదు లక్షలు అర్హత కలిగిన కుటుంబ సభ్యులు బ్యాంకు ఖాతాలో నేరుగా అయితే బదిలీ చేస్తారు. ఇక చెల్లింపులు చూసుకుంటే బ్యాంకుకు బదిలీ అయితే అవుతుందన్నమాట. ఎక్స్గ్రేషియా మొత్తం అర్హత ఉన్న కుటుంబ సభ్యులు బ్యాంకు ఖాతాకు నేరుగా బదిలీ చేయబడుతుంది. దరఖాస్తు ప్రక్రియ సమయంలో చెల్లుబాటు అయ్యే బ్యాంకు ఖాతా వివరాలను అయితే తప్పనిసరిగా అందించాలి. సో ఇక నెక్స్ట్ చూసుకుంటే సవరణ కాలక్రమాలు. సమర్పణ గడువు అయితే మరణించిన తేదీ, మృతదేహాన్ని స్వీకరించిన తేదీ నుంచి ఆరు నెలల లోపల అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. వర్తించే ప్రొసీడింగ్ సమయం చూసుకుంటే అవసరమైన జాప్యాన్ని నివారించడానికి జిల్లా కలెక్టర్ దరఖాస్తును ప్రాసెస్ చేసి ఎక్స్గ్రేషన్ వీలైనంత త్వరగా అయితే మంజూరు చేస్తారు. చూ చూసారు కదా, ఇలా కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది telangana సర్కారు. ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.